రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, మాట్లాడదాం. బఫెలోస్ రేట్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది అన్ని విషయాలు అయితే మనం కనుక్కుందాం. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఒక్కసారి మన దగ్గర ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి? లాస్ట్ వీడియో పెట్టాం కదా, ఎవరైనా కస్టమర్లు వచ్చారా రైతులు?
వచ్చాయన్న, చాలా మంది వచ్చారు. వీడియో కూడా చాలా బాగుంది, ఎక్కువ మంది కస్టమర్స్ వచ్చారు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు అందాదా వాళ్ళందరూ?
నిన్న రైల్వే కోడూరు నుంచి ఒకరు వచ్చారు, తెలంగాణ నుంచి ఒకరు వచ్చారు, కడప నుంచి ఒకరు, వరంగల్ అలాగా తీసుకున్నారు.
ఓకే, తీసుకున్నారు మన దగ్గర బఫెలోస్.
అవును,
ఓకే, క్వాలిటీ బాగున్నాయని చెప్పి కొనుగోలు చేయడం జరిగింది.
అవునన్న.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని గేదెలు అమ్మకానికి ఉన్నాయి?
మన దగ్గర అయితే ఎప్పుడు 360 రోజులు 20 నుంచి 30 గేదెలు ఉంటాయి అన్న.
ఓకే, 20 నుంచి 30 గేదెలు.
ఈని గేదెలు వచ్చి 10-15 ఉంటాయి, సూడి గేదెలు 20-30 ఉంటాయి.
ఓకే, ఎక్కువగా మనకి సూడి గేదెలే ఉంటాయి.
ఎక్కువగా సూడి గేదెలు ఉంటాయి, ఈని గేదెలు తక్కువ ఉంటాయి.
సూడి గేదెలు ఇవన్నీ కూడా మనకి డెలివరీ అయినాయా?
ఇవన్నీ డెలివరీ అవ్వలేదు, ఇంకా అవ్వలేదు, ఇవన్నీ సూడి గేదెలే.
అవ్వలేదు ఇంకా, అన్నీ కూడా సూడి గేదెలే. ఓకే, అందాజ ఎన్ని ఉన్నాయి ప్రజెంట్ మన ఫామ్లో సూడి గేదెలు?
ప్రజెంట్ అయితే ఒక 25 ఉన్నాయి.
25. ఓకే, 25 సూడి గేదెలు అంటే ఒక వారం 10 రోజులు అంతే గ్యాప్
అంతే, వారం 10 రోజులు, 5 రోజులు, 4 రోజులు ఈనేస్తాయి.
ఈనేస్తాయి. ఓకే, ఇలా మొత్తం ఇలా డెలివరీ అయ్యే గేదెలే మనకి 25 అయితే గేదెలు ఉన్నాయని చెప్పారు. ఫస్ట్ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పబోతాము. అది ఎన్నో ఈత?
ఇది టాప్ క్వాలిటీ అన్న, సెకండ్ Quality, second lactation, Murrah.
ఎన్నో ఈత? okay, సరే, రెండో ఈతలో ఉందా? ఎన్ని రోజులు టైం పడుతుంది ఇది అందాదా?
ఇంకా ఇది వారం ఉంటుంది అన్న, ఈ లూజ్ అంత చేస్తుంది.
వారం ఉంటుందా? ఓకే, 1 వీక్ అయితే.
చూసా ఈ లూజు, ఇది అంత చేయాలి.
ఓకే, వారం అయితే టైం పడుతుందని చెప్పారు.
ఇంకా వారం టైం ఉంది.
సైజు బాగుంది, హై మంచిగా సైజు చాలా బాగుంది. ఆ పాలు డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు అందాజ ఇవ్వచ్చు?
14 లీటర్లు వస్తుంది అన్న.
14 లీటర్లు.
అవును,
ఓకే, ఇదైతే మనకి రెండో ఈతలో ఉంది, ఇంకొక వారం టైం పడుతుంది.
వారం టైం పడుతుంది.
డెలివరీ అయితే 14 లీటర్లు.
14 లీటర్లు ఎకరంగా వస్తుంది.
రేట్ ఎంత చెప్తున్నారు అందాజ ఇది?
దీని రేట్ వచ్చి 1,30,000 చెప్తున్నా అన్న.
1,30,000.
అవును, మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే, మాట్లాడుకోవచ్చు. ఓకే, రేట్లు అయితే ఫిక్స్, ఇబ్బంది ఏం లేదు.
రైతులు వచ్చి మన దగ్గర వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు. 10,000 20,000 డిఫరెన్స్ ఉంటుంది వేరే డైరీ కంటే మన డైరీలో.
ఓకే ఓకే, మాట్లాడుకోవచ్చు, రైతులు జాగ్రత్తగా చూసుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ఇది సెకండ్ బఫెలోస్ గురించి చెప్పు.
ఇది టాప్ క్వాలిటీ murra అన్న.
ఓకే, వారం 10 రోజులు టైం ఉంది.
ఇది కూడా వారం 10 రోజులు ఉంటుంది. ఈ లూజ్ అంటే చేయాలి, ఇది కూడా మీరంతా చేయాలి.
ఓకే, ఇదంతా చేయాలి. ఓకే, వారం 10 రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే అన్నీ కూడా మనకి అన్ని సూడి గేదెలే ఉన్నాయండి.
సూడిగేళ్ళు ఉన్నాయి.
ఇది కూడా మనకి రెండో ఈతలు ఉందా?
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
సెకండ్ లాక్టేషన్ ఉంది. డెలివరీ అయితే అందాజ ఎన్ని పాలు ఇస్తుంది ఇది?
ఇది ఒక 15 లీటర్లు ఇస్తుంది.
15 లీటర్. దీని కొమ్ము క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, రింగు చిన్న రింగ్ ఉంది ఇది. అన్నీ కూడా చూసుకోవాలండి రైతులు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదైతే మనకి రెండో buffalo. మూడో దాని గురించి చెప్పొద్దు.
ఇది కూడా murra అన్న.
ఓకే, 15 రోజులు టైం ఉంది.
ఇది ఒక 15 రోజులు ఉంటుంది టైం.
ఓకే, ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇగో ఇది కూడా లూజ్ అంట చేయాలి. ఇది కూడా సెకండ్.
Second day. Okay, అన్నీ కూడా మన దగ్గర 2 3 ఈతలేనా?
మూడు. అవును,
అన్ని 2 3 ఈతల గేదెలే ఉంటాయని చెప్తున్నారు. ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది తమ్ముడు?
ఇది కూడా 14 లీటర్లు ఇస్తుంది అన్న.
14 లీటర్లు. ఓకే, 14 లీటర్ల అన్నీ కూడా మనకి ఎంత నుంచి ఎంత రేంజ్ ఉంటాయి అందాదా పాలు? పాలకి
పోలా 12 నుంచి 16, 18 ఇచ్చేదాకా ఉన్నాయి.
ఓకే, 12 నుంచి స్టార్టింగ్ ఉంటాయి, 14, 15, 16 అట్లా.
అవును, పాలు.
ఓకే, గేదెని బట్టి క్వాలిటీని బట్టి ఉంటుంది. ఓకే, అందాజ దీని రేట్ ఎంత ఉంటుంది?
దీని రేటు వచ్చి 1,30,000 చెప్తున్నాను.
1,30,000. ఓకే, అన్నీ కూడా అదే రేంజ్లో ఉన్నాయని చెప్తున్నారు.
రేటు కూడా వచ్చి 1,10,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉంటాయి, అంతమించి ఎక్కువ ఉంటాయి.
ఓకే
ఇక్కడ చాలామంది 80-90 అంటున్నారు. 80-90 గేదెలు చూసుకొని జాగ్రత్తగా ఉండాలి.
ఓకే
80-90 తీసుకెళ్ళినా 2 లీటర్లు 3 లీటర్లు వస్తాయి అంటే అంతమించి ఎక్కువ.
ఓకే, ఇది తమ్ముడు నాలుగోది Murra బ్రీడ్కి సంబంధించింది.
ఇది కూడా murra. ఇది ఇంకా వారం రోజులు ఉంటుంది.
ఇది 1 వీక్ టైం పడుతుంది. ఓకే, ఇదైతే మనకి టైం పడుతుంది, వారం టైం పడుతుంది ఇంకా డెలివరీ అవ్వడానికి. ఎన్నో అయితే ఉంటుంది తమ్ముడు ఇది?
ఇది తాడు ఉంటుంది అన్న.
థర్డ్ లాక్టేషన్, మూడో ఈతలో ఉంది. ఇదైతే వారం రోజులు అయితే టైం పడుతుందని చెప్తున్నారు. డెలివరీ అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఇది 16 ఇస్తుంది.
16 లీటర్లు. ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo అది. దీని గురించి ఒకసారి తమ్ముడు.
ఇది కూడా Murrah top quality.
Okay,
ఇది ఇంకా 15 రోజులు ఉంటుంది.
ఇంకా 15 రోజులు టైం పడుతుంది, చూసుకోవచ్చు. మనకి ఇది ఎన్నో ఈత ఉంటుంది తమ్ముడు అందాది? ఇది థర్డ్ ఉంటుంది.
ఇది కూడా తాడు ఉంటుంది అన్న.
ఓకే, మూడో ఈతలో ఉంది. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయి. ఇది డెలివరీ అయితే అందాది ఎన్ని పాలు ఇస్తుంది?
ఇది 16 లీటర్లు ఇస్తుంది.
16 లీటర్లు. ఓకే, అన్ని అంటే రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అన్నీ చూసుకోవాలండి రైతులు. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదని. ఇది తమ్ముడు నెక్స్ట్ది.
ఇది కూడా Murrah టాప్ క్వాలిటీ అన్న.
ఓకే,
ఇది కూడా వారం 10 రోజులు ఉంటుంది.
వారం 10 రోజులు డెలివరీ అవ్వడానికి. ఓకే, ఇది డెలివరీ అయితే అందాజ ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది?
ఇది కూడా 16 లీటర్లు పాలు ఇస్తుంది.
16 లీటర్లు. ఓకే, అన్నీ కూడా మనకి టాప్ క్వాలిటీ బఫెలోసే ఇవన్నీ కూడా.
అవన్నీ టాప్ క్వాలిటీలు ఇప్పుడు మనం బయటకు తీసినాను నేను.
ఓకే, చూసుకోవచ్చు, అన్నీ కూడా మంచి బఫెలోస్ అని చెప్తున్నారు. ఇది
ఇది కూడా అంతే, ఇది కూడా 16 లీటర్లు పాలు అవుతుంది.
ఓకే 12 రోజులు.
ఇది ఇంకా 15 రోజులు టైం ఉంటుంది.
ఓకే, 15 రోజుల 15 రోజులు టైం ఉంటుంది.
15 రోజులు ఉంటుంది.
ఇది కూడా అందాజ ఇది డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది తమ్ముడు?
ఇది కూడా 16 లీటర్లు ఇస్తుంది.
16 లీటర్లు. ఓకే, అన్నీ కూడా మనకి మంచి క్వాలిటీ గల బఫెలోసే, అన్ని టాప్ క్వాలిటీ అని చెప్తున్నారు. దీని సైజ్ చూసుకోండి మీరు, కొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు, ఇక్కడ రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు. అన్ని Murrah బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయని అయితే ఇక్కడైతే చెప్తున్నారు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు తమ్ముడు దగ్గర అయితే నెంబర్ ఉంటుంది వీడియో పైన, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు, లాస్ట్ టైం వచ్చిన వాళ్ళు అంటే గేదెలని సెలెక్షన్ ఎలా ఉంది, వాళ్ళు తీసుకో ట్రాన్స్పోర్టేషన్ అన్ని కూడా మీరు ఫెసిలిటీ అన్ని కల్పించారా?
అన్ని ఫెసిలిటీ ఉందన్న మన దగ్గర.
రూమ్
ట్రాన్స్పోర్ట్ వచ్చి 5 గేదెల కంటే ఎక్కువ అంటే ఫ్రీ, 5 కంటే తక్కువ అంటే డీజిల్ పెట్టుకోవాలి.
ఓకే ఓకే
అదే గేదెల విషయానికి వస్తే రేటు 1,00,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉంటుంది.
ఓకే ఓకే, రేట్లు అయితే మనకి ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, 5 గేదెల పైన తీసుకున్న రైతులకి Transportation free.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
Okay, ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా 5 గేదెల పైన తీసుకుంటే ఫ్రీ అని చెప్తున్నారు.
ఎక్కడికైనా ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా తమిళనాడు.
ఇక్కడ ఉండడానికి ఇప్పుడు డెలివరీ కాలేదు కదా ఇవి, ఇప్పుడు కొనుగోలు చేసిన రైతు మళ్ళీ డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే రెక్టిఫై ఉంటుందా మన దగ్గర?
అవునన్న. ఉంటుందన్న. 20-25 రోజులు గేదె ఈనే అలా ఇంటికి వెళ్ళాక, 20-25 రోజుల దాకా పూర్తి గ్యారంటీ మందే.
ఓకే
ఏమైనా ప్రాబ్లం అయితే ఒక ఫోన్ చేస్తే చాలు, గేదె మార్చి వేరే గేదెని ఇస్తాం.
ఓకే, ఇప్పుడు రైతు ఇది కొనుగోలు చేసిన తర్వాత 15 రోజులు టైం పడుతుంది కాబట్టి డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఇన్ కేస్ ప్రాబ్లం ఓకే వస్తే ఒకవేళ మీదే ఉంటుంది.
అవును, ఆ ప్రాబ్లం రాదు, మ్యాక్సిమం 100% రాదు ఎక్కడో. గ్యారంటీ ఉంటుంది అన్న.
25 రోజుల వరకు అయితే గ్యారంటీ ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
గ్యారంటీ ఉంటుంది.
మొత్తం కూడా ఫైనల్ ఏం కాదు, రేట్లు అయితే మాట్లాడుకుని తీసుకోవచ్చు. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు రైతుకు మీరు ఇచ్చే గ్యారంటీ?
గ్యారంటీ ఇక్కడ ఉండి ఈనిగేలు అయితే ఇక్కడ ఉండి 2 పూటలు 3 పూటలు చూసుకోవచ్చు అన్న. కానీ 2 రోజులు కూడా చూసుకొని చెక్ చేసుకుని వెళ్ళొచ్చు. అదే సూడిగేలు అయితే మా గ్యారంటీ మీద తోలుకెళ్ళచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, ఇది ఇప్పుడు 14 లీటర్ల పాలు అంటే మనకి పాల టైం రావడానికి ఇంకా ఎన్ని రోజులు అంటే పాలు డెలివరీ అయినాక ఎన్ని రోజులు టైం పడుతుంది? మంచి పాలు మొత్తం రావడానికి మళ్ళీ పాలు 15 రోజులు టైం పడుతుంది.
పాలు ఎత్తుకోవడానిక మినిమం 10-15 రోజులు ఎత్తుకోవాలన్న.
అప్పటికి మనకి చెప్పిన పాలు వస్తుంటాయి అన్నమాట.
అవుతుంది. అవును, మ్యాక్సిమం 25 రోజుల దాకా గ్యారంటీ ఉంటుంది. 20 రోజులకి ఇవ్వకపోతే పాలు అప్పుడు గేదె మారుస్తాం.
ఓకే, 25 రోజుల వరకు అయితే గ్యారంటీ ఉంటుంది మనకి.
చాలామంది రైతులు తోలుకెళ్ళాక వారం 10 రోజులు చూస్తున్నారు, పాలు తొక్కేస్తుందని చెప్తున్నారు. అలా కాదు, 20-25 రోజులు చూడాలి. చూసాక అప్పుడు ఇవ్వకపోతే అప్పుడు చెప్తే మేము తోలుకెళ్తాం, రిటర్న్ తీసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఈ గేదెలకి ఎలాంటి దానా వాడతారు? ఎండుగడ్డి, పచ్చిగడ్డి ఎలాంటిది వాడుతున్నారు?
మన 4G bullet ఉన్నాను సోపునప్పుడు, అదిగో
4G బుల్లెటా? ఓకే, అక్కడే 4G bullet అదేనా? అదే వాడుతున్నారా?
అదే అన్న.
ఓకే, అక్కడైతే కనబడుతుంది, అదైతే వాడుతున్నా అని చెప్తున్నారు. రోజుకి మనకి ఎంత దానా అంటే దానా ఏం వాడరు ఇక వీటికి?
దానా పెద్ద పెట్టమన్న, ఎవరికైనా రైతు చూపెట్టినా కూడా చూపెడతాం అంతే.
పెట్టరు దానా. ఓకే, ఓన్లీ మనకి పచ్చిగడ్డి మీదనే రెండు.
పచ్చగడ్డి ఎండుగడ్డి ఎక్కువ పచ్చగడ్డి ఉంటుంది మన దగ్గర.
పచ్చిగడ్డి ఏంది అంత దాదాపు 20-30 కిలోలు వేస్తారా?
20-30 కిలోలు వేస్తాం అన్న.
ఓకే, ఎండుగడ్డి కూడా ఒక పూట అదే, ఒక పూట ఇదిగా.
అవును, అవి ఏం పెట్టాం.
ఓకే, దానాలకి ఇలా ఏమైతే డెలివరీ అయిన వాటికి పెడతారా?
పెడతాం.
ఓకే, వాటికి ఏం పెడతారు?
వాటికి జొన్నలు, ఉడకబెట్టిన జొన్నలు, మొక్కజొన్న, మిక్సింగు, తౌడు, గోధుమ పొట్టు అవి వేస్తాం.
ఓకే ఓకే, ఇప్పుడు రైతులు ఇక్కడికి వస్తున్నారు కదా, వాళ్ళకి ఇంకా మీకు ఇప్పుడు ఈ వీడియో చూసి వచ్చే రైతులకు మీరేం చెప్తారు?
అన్ని dairyfarm కంటే మన dairyfarm ఒక 10,000 20,000 తగ్గి ఉంటుంది, అదొకటి చెప్తాను.
ఓకే ఓకే
ఇక్కడ డైరీ ఫార్మ్స్ కూడా చూసుకోమను, అన్నీ చూసుకున్నా మన దగ్గర రమ్మాను, ఇబ్బంది ఏమీ లేదు. అదొకటే.
ఓకే, ఇక్కడ వచ్చినాకైతే మీరు చూపిస్తారు అంతా జాగ్రత్త.
చూపెడతాం, ఎవరెవరు dairyfarm చూపెడతాం వాళ్ళు dairyfarm చూపెడతాం. మా దగ్గర అయితే మా దగ్గర తీసుకోవచ్చు, బయటనైతే బయట తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే, ఇక్కడ నచ్చకపోతే ఇన్ కేస్ మీరు బయట చూపిస్తారు.
బయట తీసుకెళ్తాం.
ఆల్మోస్ట్ అయితే ఇక్కడ మనం.
మన సెట్లో నచ్చితే మ్యాక్సిమం మన సెట్లో ఇప్పుడు 30-40 గేదె ఉంటుంది.
ఓకే, ఇక్కడైతే రైతులకైతే మీరు గ్యారంటీ ఇచ్చేదైతే డెలివరీ అయిన తర్వాత 20, ఇప్పుడు ఈ తీసుకున్నా కూడా మనకి 25 రోజులు
20-25 రోజులు గ్యారంటీ ఉంటుంది పక్కాగా. గ్యారంటీ. ఇది తీసుకున్న ఈయనకి కాదు, ఈయన తర్వాత 20 రోజులు గ్యారంటీ.
ఓకే, ఇవి తీసుకున్న డెలివరీ అయిన తర్వాత 25 రోజుల గ్యారంటీ.
అవును.
ఓకే, చూసుకోవచ్చు అన్నీ కూడా మనం చూసుకున్న తర్వాతనే తమ్ముడు తీసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నాయి తమ్ముడు, ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా ఉన్నాయా?
ఉన్నాయన్న, ఎన్ని తీసుకున్నా ఉన్న వెహికల్స్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, ఇప్పుడు 1,30,000 నుంచి అంటారు కదా, ఇది వర్షాకాలం రేట్లు ఏమైనా తగ్గలేదా? ఇంకా అట్లనే ఉన్నాయా?
తగ్గిన అంటే 5,000 10,000 అంట, అందుమించి ఏం తగ్గలేదు. గేదెలు కూడా సేల్ బాగుందని ఇప్పుడు చాలా రేజింగ్లో ఉంది సేలు, అందుకు గేదెలు డిఫరెన్స్ ఏమీ లేదు, ఒక 5,000 10,000 అంతే,
ఓకే ఓకే, బాగుంది. అంతే. ఓకే, తగ్గడం అంటే ఎక్కువ ఏం తగ్గలేదు, 5,000 10,000.
తగ్గలేదు. అవును,
ఇప్పుడు 1,30,000 చెప్పింది మాట్లాడుకోవచ్చు, ఒక 1,20,000 వరకు ఫైనల్ అవుతుందా?
మాట్లాడుకోవచ్చు. అవును,
ఓకే, మాట్లాడుకోవచ్చు. గేదెని బట్టి రేట్ ఉంటుంది కాబట్టి మాట్లాడుకొని తీసుకోవచ్చు అని కూడా తమ్ముడైతే చెప్తున్నాడు. ఇంకా రైతులకు ఏమైనా చెప్తారా ఇక?
రైతుకి ఏం చెప్పాల్సింది ఏం లేదన్న, జాగ్రత్త చూసుకొని రమ్మంటున్నా అంతే. ఇక వచ్చి మోసపోయి అది ఇది అంటున్నారు. ఎవరు dairyfarm ఏంటో చూసుకొని 2-3 సార్లు చూసుకొని చెక్ చేసుకొని రమ్మంటున్నాను.
ఓకే ఓకే తమ్ముడు, ఒక్కసారి మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
830-949-5428
ఓకే, ఈ నెంబర్ కాల్ చేస్తే ఎనీ టైం కూడా.
చేస్తాను.
ఓకే, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చా?
చేసి చూసుకోవచ్చు అన్న, ఎప్పుడైనా పర్లేదు.
ఓకే, మీ ఫామ్లో అసలు buffalo ఎన్ని ఉన్నాయి ఏంటి అని ఒకసారి వీడియో చూసుకున్న తర్వాతనే నేరుగా రావచ్చు.
చూసుకోవచ్చు, రావచ్చు.
ఓకే, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు.
అవును, రూమ్స్ ఉంది.
ఉండడానికి అయితే రూమ్స్ గిట్ల
నువ్వు కదా వచ్చావు కదా, నువ్వు మార్నింగ్ వచ్చావు చూసుకున్నావు కదా.
అవును అవును అవును, ఈ రూమే ఉంది, ఇదే రూమ్లో ఉన్నా. ఓకే, రూమ్ అయితే మంచిగానే ఉంది, చూసుకోవచ్చు. రైతులకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు పూటలు ఉంటున్నారా నైట్ ఇట్లా స్టే చేస్తూ?
ఉంటున్నాను. నన్ను వచ్చిన ఆయన 2 పూటలు చూసుకున్న పాలు. మొన్న ఒక 6 గేలు తీసుకున్నాడు ఆయన కూడా చూసుకున్నాడు 2 పూటలు. ఆయన 6 గేలు కూడా ఈయన గేలే తీసుకున్నాడు.
ఓకే ఓకే
ఈయన గేలు తీసుకున్న 6 పూటలు 2 పూటలు చూసుకున్నాడు, చెక్ చేసుకుని వెళ్ళాడు.
ఓకే. డెలివరీ అయిన గేదెల్ని తీసుకునేటప్పుడు అయితే పాలు తీసి చూస్తున్నారు.
చూసుకోవచ్చు, మేమే చూసుకోమంటున్నాం, ఇబ్బంది ఉండదు.
ఓకే,
కానీ
ఇక్కడ చూసుకొని మళ్ళీ ఓకే అనుకుంటేనే తీసుకోబోతున్నారు.
అవును,
ఓకే ఓకే. పేమెంట్ విషయం ఎట్లా చేయాలి తమ్ముడు? అంటే మనం గేదె సెలెక్ట్ చేసుకున్నాక కొంచెం పేమెంట్ చేయాలి అట్లా ఒకసారి ఫస్ట్.
ఎంతకంటే అడ్వాన్స్ ఇవ్వాలని నేను గేర్ మాట్లాడుకుని ఎంతకంటే అడ్వాన్స్ ఇచ్చి అప్పుడు గేర్ని ఎక్కించాక ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే. అంటే డెలివరీ అయిన గేదెని ఎక్కించేటప్పుడు మనం పాలు చూసుకున్నాకనే మాట అడ్వాన్స్.
చూసుకున్నాక మాట్లాడవచ్చు. అంటే ముందు ఎంతకంటే అడ్వాన్స్ ఇవ్వాలి అంటే కస్టమర్ చాలా మంది వస్తారు కదా, మరి అదే నచ్చింది అనుకో వాళ్ళకి మరి ఇబ్బంది కదా ఇద్దరికి.
ఓకే ఓకే ఓకే. ఆ గేదె ఆపడానికి. ఓకే అచ్చా అచ్చా ఓకే. ఆ గేదె ఆపడానికి కొంచెం అడ్వాన్స్ ఇచ్చి పాలు చెక్ చేసుకోవాలి.
ఎంతకంటే అడ్వాన్స్ ఇస్తే సరిపోతుంది,
ఓకే, పాలు చెక్ చేసుకొని ఓకే అనుకుంటేనే ఎస్.
వేసుకెళ్ళచ్చు, లేదంటే ఆయన అడ్వాన్స్ ఆయనకి ఇచ్చేస్తాం, ఆయనకి ఇచ్చేస్తాం.
ఓకే, వాళ్ళ అమౌంట్ మళ్ళీ మీరు తిరిగి ఇచ్చేస్తారు. ఓకే ఓకే తమ్ముడు, ఒకసారి అడ్రస్ చెప్పరా మీది?
మన అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రామవరం. మా dairyfarm నేమ్ వచ్చి పండు dairyfarm.
ఓకే తమ్ముడు, మీ దగ్గర ఎనీ టైం కూడా బఫెలోస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
అవునన్న, ఓకే అన్న.
ఓకే ఓకే, thank you తమ్ముడు. చూసుకోవచ్చు, పండు dairyfarm లో ప్రజెంట్ అయితే మొత్తం కూడా Murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఉన్నాయని చెప్పారు. మొత్తం ఇవన్నీ కంట్రీ కట్టేసిన కూడా వారం 10 రోజులు టైం పడుతుంది. ప్రెగ్నెంట్ బఫెలోస్ అంటే ఇంకా 14 లీటర్లు 15-16 లీటర్ల పాలిచ్చే గేదెలు అని చెప్తున్నారు. అన్ని క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేటు 1,30,000 చెప్తున్నారు, 1,25,000, 1,35,000 అట్లా ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అని చెప్పారు. వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటని ఒకసారి అయితే చూసుకోవచ్చు అని చెప్తున్నారు. వాటి రింగ్ క్వాలిటీ కూడా మీకు చూపిస్తాను ఒకసారి అయితే చూడండి. క్వాలిటీని బట్టి అయితే రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం కూడా అన్ని రింగ్ క్వాలిటీలు చూసుకోండి. చిన్న రింగులు ఉన్నాయి అన్నీ కూడా. మీకు గేదెల క్వాలిటీ అయితే అవగాహన రైతులు మెయిన్ అయితే ఈ గేదెల dairyfarm గురించి అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇక్కడైతే తమ్ముడైతే రేట్లు అయితే తగ్గించేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.